Praise the lord అందరికీ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు వాక్యంలోనికి వెళ్ళినట్లయితే సామెతల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనము. జ్ఞానురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. ఇక్కడ ఈ వాక్యము మనం చాలాసార్లు విన్నాం. ప్రతి స్త్రీల కూడికలో జ్ఞాపకం చేసుకుంటాం మనం. మరలా ప్రతి ఉమెన్స్ డే ప్రతి సంవత్సరం మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం కదండి. అయినప్పటికీ కూడా ఇంకొకసారి మీకు జ్ఞాపకం చేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఇక్కడ ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఒక స్త్రీ జ్ఞానవంతురాలైన స్త్రీ, ఇంకో స్త్రీ మూడురాలైన స్త్రీ. వెంటనే ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ అనేది మన బ్రెయిన్లో ఒక థాట్ వచ్చేస్తుంది కదండి అది వినగానే. అయితే ఈ మూడురాలు ఎక్కడి నుంచో రాలేదండి. ఈ జ్ఞానం కలిగిన స్త్రీలుగానే మనం సృజించబడ్డాం. కానీ మనము చేసే అతిక్రమముల ద్వారా అది ఏంటంటే దేవుని మార్గం నుంచి తొలగిపోయి ఆయన మీద ఆధారపడడం మానేసి స్వంత బుద్ధి మీద ఆధారపడుతూ ఆయన్ని పక్కన పెట్టేస్తాం. ఇంకా అంతా నాకే తెలుసు అని అనుకుంటాం. ప్రతి డెసిషన్ దేవుణ్ణి అడగకుండా మనమే తీసేసుకుంటూ ఉంటాం. ధనాపేక్ష వచ్చేస్తుంది మనలోకి, ఈర్ష వచ్చేస్తుంది మనలోకి. అప్పుడు ఏమవుతుందంటే ఈ జ్ఞానవంతురాలుగా ఉండే ఈ స్త్రీ మూడురాలుగా మారిపోతుంది. ఇప్పుడు ఈ జ్ఞానవంతురాలైన స్త్రీ ఎందుకు జ్ఞానముతో ఇల్లు కట్టుకొనగలుగుతుంది, దేని ద్వారా, దేని సహాయంతో అని మనము అబ్జర్వ్ చేసినట్లయితే ఆ జ్ఞానవంతురాలైన స్త్రీ ఏం చేస్తుందంటే నిత్యము దేవుడి మీద ఎలా ఆధారపడాలా అని తనకి బాగా తెలుసు. ఎలా దేవుణ్ణి మెప్పించాలి, ఎలాంటి జీవితం జీవించాలి అనేది తనకు బాగా తెలుసు. ఈ మూడురాలైన స్త్రీ ఉంది చూసారా, తిను ఎప్పుడూ దేవుడి మీద ఆధారపడకుండా ఉంటది. తన సొంత ఆలోచనలతోనే ఉంటది. ఏదో చేద్దామని అనుకుంటది. తన ముందు గుంట ఉందని తనకి తెలియదు, పడిపోతూ ఉంటది. తన ఇల్లుని తనే పెరికి వేసుకుంటది మూడురాలు. కానీ జ్ఞానవంతురాలు తన ఇల్లు తన కట్టుకోవడానికి కలిగిన సామర్థ్యము ఈ జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది అంటే తండ్రికి ప్రార్థించి తండ్రి మీద ఆధారపడి దాన్ని తండ్రి నుంచి నేర్చుకుంటది. పరిశుద్ధాత్మ దేవుని మీద నిత్యం ఆధారపడుతుంది. అప్పుడు సమస్తము తనకి సమకూడి జరుగుతుంది. అయినప్పటికీ కూడా వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు 7 సార్లు పడినను మరలా తిరిగి లేస్తాడని. ఈ జ్ఞానవంతురాలు ఒకవేళ పడిపోయినా సరే మరలా లేగగలుగుతుంది. కానీ ఈ మూడురాలు అసలు దేవుడి మీద ఆధారపడలేదు కాబట్టి పడడం పడడమే ఇంకా లేవలేని దానిగా ఉండిపోతుంది. అందుకనే తన ఇల్లు తనే తన చేతులతో ఊడబెరుక్కుంటది. ఇప్పుడు ఈ ఇద్దరు స్త్రీలకు బైబిల్ నుంచి మంచి ఉదాహరణలు చెప్పాలంటే ఈ జ్ఞానవంతురాలైన స్త్రీ ఎవరంటే ఒకవేళ హన్నాన్ని తీసుకుందామండి.
హన్నా అసలు పిల్లలు లేని వారే ఉన్నప్పుడు అందరూ ఎగతాళి చేసేవారు గుడ్రాలని చెప్పి. అప్పుడు ఏం చేసింది? జ్ఞానవంతురాల్లా బిహేవ్ చేసింది. దేవుని మీద ఎలా ఆధారపడాలో నేర్చుకుంది. దేవుని సన్నిధిలో నిత్యము కన్నీటి ప్రార్థన నేర్చుకుంది. దేవునితో ఒక నిబంధన చేసుకుంది. దేవా, నీవు నాకు బిడ్డనిస్తే ఆ బిడ్డని నీకు సమర్పించుకుంటాని సమర్పించడం నేర్చుకుంది హన్నా. కాబట్టి దేవుడు తన జీవితంలో గొప్ప కార్యం చేశాడు. జ్ఞానవంతురాలుగా తన ఇల్లు తను కట్టుకుంది. ఆశీర్వాదాలకు కారణభూతురాలుగా మారి అనేకులకు ఆశీర్వాదకరంగా ఆ బిడ్డ మారింది. ఈ మూడు రాళ్ళకి ఎగ్జాంపుల్ ఎవరంటే లోతు భార్య. ఈ లోతు భార్య ఏం చేసిందంటే, దేవుడే స్వయాన దూతలను పంపించి సొదొమ గొమొర్రాన్ని విడిచిపెట్టమని చెప్తే ఆ పచ్చని ఆ రంగుల ప్రపంచాన్ని, ఆ విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిన లోతు భార్య దాన్ని విడిచిపెట్టి రావడానికి ఇష్టపడట్లేదు. చాలా మంది లోతు భార్య వల్లే బిహేవ్ చేస్తూ ఉంటారు. ఈ లోకానుసారమని విడిచిపెట్టలేని వారిగా ఉంటారు. ఇంకా లోక ఆచారాలు, పట్టింపులు, మూఢనమ్మకాలు వాటిని పట్టుకొని చాలా సఫర్ అవుతూ ఉంటారు. వారికి తెలియని శాపాలు వారు కొని తెచ్చుకుంటారు. ఆ శాపం వారి బిడ్డల మీద కూడా వస్తుందని వారికి తెలియదు. వారి పిల్ల పిల్ల తరాలకు వస్తుందని వారికి తెలియదు. ఇంకా శరీరాశ, నేత్రాశ వారిలో ఉంటది. ఈ లోకానుసారమైన ఆశలు వారిలో ఉంటా ఉంటాయి. అలాంటి వారందరూ ఈ మూడు రాళ్ళ లిస్టులోకి వచ్చేస్తారండి. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ స్వంత బుద్ధి మీద ఆధారపడతారు కాబట్టి ఏది మంచో ఏది చెడో చెప్పడానికి పరిశుద్ధాత్మ సహాయం వారికి ఉండదు. కాబట్టి వారు వారికి తెలియకుండానే వారి చేతులతో వారి ఇల్లుని ఊడబెరుక్కుంటారు. ఈ రాత్రికాల సమయమందు మనం మూడు రాళ్ళుగా ఉన్నామేమో ఒకసారి పరిశీలన చేసుకొని జ్ఞానం కలిగిన స్త్రీలుగా ఎలా ఉండాలో పరిశుద్ధాత్మ సహాయం కోరుకుందామండి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభు యేసయ్య, నీ బంగారు పాద పద్మంకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు. ఆశ్చర్య కార్యములు చేయవాడా, అద్భుత కార్యములు చేయవాడా, ఈ రోజు మా ముందు జ్ఞానం కలిగిన స్త్రీ నుంచావు ప్రభు, మూడు రాళ్ళు నుంచావు తండ్రి నాయన యేసయ్య. మూడు రాళ్ళుగా మేము ఉంటున్నామేమో ప్రభువా, నీ మీద ఆధారపడలేని వారిగా మేము ఉంటున్నామేమో దేవా, మమ్మల్ని పరిశీలించు, పరిశోధించు, నీ జ్ఞానంతో నింపు, శక్తితో నింపు, బలముతో నింపు నాయన యేసయ్య. జ్ఞానవంతురాలుగా ప్రభువా నీ ఆత్మ సహాయం మాకు దయచేసి నీ మీద ఎలా ఆధారపడాలో నేర్పించండి, నిన్ను అడిగి ఎలా పొందుకోవాలో మాకు నేర్పించండి, పరిశుద్ధాత్మ సహాయం మేము ఎలా పొందుకోవాలో మాకు నేర్పించండి నాయన. మీరే మాకు సహాయం దయచేసి నాయన యేసయ్య, మా స్వబుద్ధి మీద ఆధారం చేసుకోనకుండా నాయన యేసయ్య నీ వాక్యానుసారంగా మేము నడవడానికి, ఆత్మ ఫలాలు పొందుకోవడానికి కృప చూపించి సహాయం దయచేయమని నాయన మహిమలు ఘనతలు ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని త్వరగా రాని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసునామం సంపూర్ణ విజయం, అపవాది గణంత నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.